సుదూర ప్రాంతాలకు ప్రయాణించాలంటే మొదటి ఆప్షన్ రైలు. రైలు ప్రయాణం సౌకర్యవంతంగా ఉండటంతో చాలామంది దీనినే ఎంచుకుంటారు. కొందరు స్లీపర్ క్లాస్లో ప్రయాణిస్తే ఇంకొందరు సౌకర్యవంతంగా ఉంటుందని ఏసీ కోచ్‌లో ప్రయాణిస్తారు. అలా ఏసీ కోచ్‌లో ప్రయాణిస్తున్న ఓ ప్రయాణికుడికి వింత అనుభవం ఎదురైంది. దాంతో అతను ఇంత ఖర్చు పెట్టి ఏసీ టికెట్ కొనుక్కుంది ఇందుకేనా అంటూ తనకు రైల్లో ఎదురైన అనుభవాన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్టు చేశాడు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు భిన్న రకాలుగా స్పందించారు. ఓ వ్యక్తి రెండు వేల రూపాయలు ఖర్చు చేసి రైల్లో ఏసీ టికెట్ కొన్నాడు. ఏసీ కోచ్‌లో ప్రయాణించే వారికి రైల్వేనే దిండు, దుప్పటి, బెడ్షీట్ అందిస్తుంది. అయితే ఈ వ్యక్తి పడుకుందామని బెడ్పై దిండు, బెడ్షీటు సరిచేస్తుండగా షాకింగ్ సీన్ కనిపించింది. దిండు కింద నుంచి ఓ ఎలుక చటుక్కున పైకి వచ్చి దుప్పట్లో దూరింది. ఊహించని ఈ పరిణామానికి అతను ఉలిక్కిపడ్డాడు. ఆ తర్వాత అక్కడంతా పరిశీలించి చూశాడు. ఈ క్రమంలో ఆ బోగీలో అతనికి చాలా ఎలుకలు సంచరిస్తూ కనిపించటంతో షాక్ అయ్యాడు. ఈ ఘటనను అతను వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్టు చేస్తూ తాను సౌత్ బీహార్ ఎక్స్ప్రెస్ రైల్లో ప్రయాణిస్తున్నానని, ఏ వన్ కోచ్లో చాలా ఎలుకలు ఉన్నాయని, అంత డబ్బులు చెల్లించి ఏసీ టికెట్ కొనుక్కున్నది ఇందుకేనా అంటూ క్యాప్షన్లో రాసుకొచ్చాడు. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తున్నారు. ఏసీ కోచ్లో ఎలుకలేంటి, విచిత్రం కాకపోతేను అని కొందరు, ఏసీ టికెట్కి ఎలుకలు ఫ్రీ అనుకుంటా అని ఇంకొందరు భిన్న రకాలుగా కామెంట్లు చేస్తున్నారు.